తక్షణం సీజ్ ఫైర్ ప్రకటించమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పటికే నగ్జరైట్ ఒక ఉత్తరం రాశారు ఆ ఉత్తరంలో పరోక్షంగా సీజ్ ఫైర్కి శాంతి ఉడంబడికి అంకెంకి అర్థమవుతా ఉంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని అవకాశాన్ని తీసుకుని సీజ్ ఫైర్ శాంతి ఉడంబడికా చేయమని చెప్పి కోరుతా ఉన్నాను నగ్జైట్ మన దేశ పౌరులు వాళ్ళు టెర్రీస్టు కాదు వాళ్ళు పాకిస్తాన్లో కాదు అటువంటిప్పుడు పాకిస్తాన్తో చర్చలు అయితే సిద్ధమైనప్పుడు మన దేశ పౌరుగా ఉన్నటువంటి నైసేస్ని ప్రతి కష్టమే కాదు ఆటంకం రాదు అది కేవలం సిద్ధాంత పరమైన విభాగాలు తప్పకు కానీ కాదు ఆచరణలో వాళ్ళు చేసిన కరెంటు అందుకే రెండు తుపాకులు లైసెన్స్ తుపాకులు కానీ ఇక్కడికి కేంద్ర పర్వ తుపాకులు కానీ ఈ తుపాకుల ద్వారా పరిష్కారం కావు తుపాకుల పక్కన పెట్టి రాజకీయ చర్చ జరిగితే పరిష్కారం అవుతుంది తక్షణం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని సీజ్ ఫైర్ శాంతి ఉండటప్పటికీ नग्जेटे आफ बंद रूपये को